ఆయన కోసం నువ్వు త్యాగాలు చేయటం, ఆయన కోసం మనం నిలబడటం, ఆయన కోసం కష్టపడటం, శ్రమపడటం అలవాటైపోతే ఆ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆనందమే తప్ప మన జీవితంలో ఎప్పుడు బాధపడమండి, ఎప్పుడు బాధపడం. అంటే అంత ప్రమాదం. నిలబడి అది చూస్తుంటేనే కళ్ళ ముందు అలా జరిగిపోతుంటే కాలు చేతులు కాసేపటి వరకు ఆ చివరి వణుకు వచ్చేసి నోట్లో నుంచి మాట రాకుండా అయిపోయి, పోనీ ఆ తర్వాత తేరుకున్నాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం. ఇంకొకరు హైదరాబాద్లో మన సహోదరులు ఉంటే వాళ్ళకి ఫోన్ చేసాం, వాళ్ళ కార్ రప్పించేసుకున్నాం. ఈ లగేజ్ అంతా కూడా ఆ కారులోకి షిఫ్ట్ చేసుకున్నాం. తిరిగి ఆ కార్ అక్కడ ఉన్నటువంటి మరొకరికి అప్పగించేసి మీటింగ్ బయలుదేరిపోయాం. ఇప్పుడు ఇంత జరిగింది కదా, ఇంత జరిగిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి ఏమన్నా కారు ఇలా జరిగిపోయిందండి, యాక్సిడెంట్లో కారు కాలిపోయిందని మీటింగ్ రాలేకపోతున్నాను చెప్పొచ్చు. ఒక మాట చెప్తే వాళ్ళు ఏమైనా అంటారా? ఇది జరిగిన నష్టం చాలా పెద్ద నష్టం అది. నేను మీటింగ్ రాలేకపోతున్నాను అని ఒక మాటగా చెప్పి నేను తిరిగి బ్యాక్ వచ్చేయచ్చు. కానీ మరొకరికి ఫోన్ చేసి వాళ్ళ కారు రప్పించేసుకొని లగేజ్ అంతా అందులో షిఫ్ట్ చేసుకొని కారు మరొకరికి అప్పగించేసి అలానే మరలా సుమారు నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళిపోయాం మీటింగ్కి సింధనూరులో ఆ రోజు కర్ణాటకలో. మీటింగ్కి వెళ్ళడం పెద్ద విషయం కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మాట్లాడాలి కదా నిలబడి, మరి అక్కడ వాక్యం చెప్పాలి కదా. ఇప్పుడు వాక్యం ఎంతోమంది ఎన్నో సమస్యలతో వస్తుంటారు కదా వాక్యం ఉండడానికి. ఇప్పుడు మీరు కూడా ఆదివారం వచ్చేటప్పుడు ఎందుకండి మనశ్శాంతి వింటే దేవుడు ఏదైనా మాట్లాడతాడు, మంచి మాట మనకి ఏదైనా తెలియచేస్తాడు, ఆ మాటతో ఎంతో కొంత ఓదార్పు ఆదరణ దొరుకుతుందనే కదా వస్తారు. మరి బహిరంగ సభలంటే ఎన్నో ఆలోచనలతో వస్తారు. ఇప్పుడు ఓదార్పు వాళ్ళకి కాదు, ఇప్పుడు నాకు కావాలి. ఇప్పుడు ఆదరణ వాళ్ళకి కాదు, నాకు లేదు. ఇప్పుడు నా పరిస్థితి బాగోలేదు, ఆ భయం ఇంకా పోలేదు, కళ్ళ ముందు అలా జరిగిపోయింది, ఆర్థికంగా అంత నష్టపోయాం. మరలా అక్కడికి వెళ్ళి మాట్లాడాలి, మాట్లాడుతున్నాను. కానీ ఇంత జరిగిన తర్వాత ఆ తర్వాత అక్కడున్న కన్వీనర్స్కి చెప్పాను, అన్న ఇంత జరిగిన తర్వాత మీరు ఎలా వచ్చారు, రావడమే అనుకుంటే ఇంత వాక్యం ఎలా మాట్లాడగలిగారు, మీరు ఎలా చెప్పగలిగారు? ఇంకొక తమ్ముడు వచ్చి ఒక మాట మంచి మాట అన్నాడు. నిజంగా ఆ మాట విన్న తర్వాత ఇంతగా ఉన్నారా ప్రేమించే వాళ్ళు అని నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అన్న మీరు కారు మీరు తీసుకునేటప్పుడు మైలేజ్ గురించి మీరు ఆలోచించకండి, సేఫ్టీ గురించి మీరు ఆలోచించాలి. సేఫ్టీకి మొట్టమొదటి మీరు ప్రా ప్రాధాన్యతనివ్వండి. ఎందుకంటే మనకు క్షేమంగా ఉండటం ముఖ్యం కదా ప్రయాణాలలో. అందరూ రాత్రులు ప్రయాణం చేస్తుంటారు, తెల్లవారుజామున ప్రయాణాలు, ఎప్పుడంటే అప్పుడు ప్రయాణాలు చేస్తున్నప్పుడు సేఫ్టీగా ఉండటం అనేది చాలా ముఖ్యం అన్న అని చెబుతూ అన్న ఒక మాట, ఒకవేళ నా కుటుంబంలో ఒకవేళ నాకేమైనా కానీ లేకపోతే కుటుంబంలో యజమాని ఎవరో ఒకరు చనిపోతే ఆ కుటుంబం మాత్రమే బాధపడుతుంది, ఆ కుటుంబం మాత్రమే దిక్కులేని కుటుంబం అవుతుంది. కానీ ఇన్ని కుటుంబాలకు మీరు పెద్దగా ఉన్నప్పుడు మీరుకి మీకేదైనా జరిగితే ఈ కుటుంబాలన్నీ ఏమైపోవాలి చెప్పండి. ఆ మాట అన్న తర్వాత కాసేపటి వరకు నాకు అర్థం కాలేదు. నిజంగా నా కంట్లో నీళ్లు తిరిగాయండి ఆ మాటకు.
ఇంత ఉన్నారా, ఇంత ఆలోచిస్తున్నారా అనిపించింది. ఇప్పుడు నేను నేను చనిపోతానన్నా నా భార్య పిల్లలకేనన్నా నేను లోటు, ఇంకెవరు చనిపోయినా కానీ వాళ్ళ భార్య పిల్లలకే కదన్నా లోటు. కానీ ఒకవేళ మీకు ఏదన్నా అయితే, జరగకూడదు జరిగితే మేమందరం ఏమైపోతాం? ఆ మాట అన్న తర్వాత నిజమే, సేఫ్టీకే మనం మొదటి ప్రాధాన్యతనివ్వాలి అనుకున్నాం. ఎంత ఖర్చైనా పర్వాలేదు, దేవుడు ఉన్నాడు, ఆయన చేస్తాడు అన్న ఆలోచనతో ఏమండి ఇంకో కారు తీసుకోవడానికి సిద్ధపడ్డాం. ఈలోపు ఇది వస్తుందన్న ఒక నమ్మకంతో ఉన్నాము. కానీ అది కాస్త ఇలా అయిపోయింది. అయినా పర్వాలేదు, ప్రయత్నం చేద్దాం. దేవుడు ఎలాంటి కష్టంలో మనం ఉన్నా, ఎంత నష్టంలో ఉన్నా ఆయనకిచ్చిన మాట. నేను ఆ రోజు సేవలకు వచ్చినప్పుడే నేను తీర్మానం చేసుకున్నాను కదా, దేవుడికి మాట ఇచ్చేసాను. ఎలాంటి కండిషన్లోనైనా ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీ పని మానుకోవడం అనేది అయితే నేను చెయ్యనయ్యా అని మాట ఇచ్చేసాను, ప్రమాణం చేశాను. మొక్కుబడి చేసుకున్న తర్వాత వెళ్ళిపోవాల్సిందే తప్పదు, ఇంకా మాట ఇచ్చిన తర్వాత వెళ్ళిపోవాల్సిందే. కారు కాలిపోయింది ఇంట్లో కూర్చుంటావా? వేరే ఆప్షన్ లేదా నీకు ఇంకా వెళ్ళడానికి? పోనీ ఒంట్లో బాగోలేదు లేవలేకపోతున్నావు అంటే ఏదో అనుకోవచ్చు. ఆఫ్టర్ ఆల్ కారు కాలిపోతే నువ్వు మీటింగ్ వెళ్ళకుండా ఉంటావా అని దేవుడు నన్ను అడిగితే నేను చెప్పే సమాధానం ఏంటి? అది. అందుకే మనకి ఏ పరిస్థితులు ఎలా ఉన్నా, వెనక ఏమి జరిగినా దేవునికి మనం ఇచ్చిన మాటకు కట్టుబడి మన భక్తిని కొనసాగించుకోవాలన్నది ఈ మాటల్లో నేను మీకు చెప్పాలనుకున్నటువంటి విషయం.